విఎన్ఐవి పిఎస్ఎఫ్ ఏఐఎస్పి ఆధ్వర్యంలో మరి ఈరోజు కళ ఆరవ గారి కల కార్యాలయం ముందు మేము ధర్నా నిర్వహిస్తున్నాం ఈరోజు అనంతపురం జిల్లాలో కొమ్ము కాస్తున్నటువంటి ఆరేవ గారు మొత్తం ఈరోజు సస్పెండ్ చేయాలి ఈరోజు ఎలా ఉందంటే రాష్ట్రంలోన ప్రైవేట్ కళాశాలలు ఉన్నటువంటి ఏవి కూడా అనుమతులు లేవు ఈరోజు నారాయణ తీసుకోండి శ్రీ చైతన్య తీసుకోండి బహిర్గంగానే బుక్కులు అమ్ముతున్నారు ఇదే విషయం మీద ఆరేవ గారికి ఎన్నోసార్లు మేము వినిచ్చాం కానీ ఆయన ఇంతవరకు చర్యలు తీసుకోలే ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి అక్షరా కళాశాల ఈరోజు ఎందుకు అనుమతులు ఇచ్చారు ఏదో ఏదైనా ప్రమాదం జరిగితే ఆడ విద్యార్థులు ఏదైనా ప్రమాదం జరిగి ఎవరైనా చనిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు ఈరోజు అకాడమిక్ పేర్లతో చాలా కళాశాల నడుస్తున్నాయి వేరే టై టైప్ అయ్యి ఈరోజు ఈ కళా అకాడమీ కళాశాల నడుపుతున్నాయి కాబట్టి వెంటనే ఈ అకాడమీ కళాశాల మీద అదేవిధంగా ప్రభుత్వ నిబంధనలు విరుద్ధంగా నడుపుతున్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వ ఈ ప్రైవేట్ కళాశాలకు వెంటనే సీజ్ చేయాలని ఈ విధంగా తెలియజేస్తున్నాం మరి అనంతపురం నగరంలో ఉన్నటువంటి అకాడమీల పేరుతో కోచింగ్ల పేరుతో లక్ష రూపాయలు మినిమం వసూలు చేస్తూ ఏదో ఒక చిన్న కాలేజీలో అడ్మిషన్ తెచ్చుకొని అక్కడి నుంచి వీళ్ళు సర్టిఫికెట్లు తెచ్చుకొని ఇక్కడ వీళ్ళు క్లాసులు చెప్పుకుంటా బుక్కులకు వేల వేల రూపాయలు వసూలు చేస్తున్నారు ఇదే విషయం మీద గత సంవత్సరం కాలం నుంచి ఆర్ఏ గారికి మేము లెటర్లు ఇస్తున్నాం ఆర్జేడీ గారికి చెప్పి ఎవరికి చెప్పినా కానీ స్పందన లేకపోవడంతో ఈరోజు మేము ఐక్య విద్యార్థి సంఘాలుగా ధర్నా చేస్తున్నాం అదేవిధంగా అక్షరా కాలేజ్ అనేది ఒక కాలేజీకి మాత్రమే అనుమతి ఇచ్చారు ఒక కాలేజీకి అనుమతి తెచ్చుకొని రెండు మూడు కాలేజీలు అనంతపురం నగరంలో చాలా నడుపు ఉన్నారు వీటన్నిటి కూడా కూడా ఈ రోజు వరకు చర్యలు తీసుకోవడం లేదు కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి బిల్డింగ్లో కేవలం ఒక ఫ్లోర్లో మాత్రమే అమ్మాయిలు హాస్టల్ పెట్టారు ఇంకా మొత్తం అదంతా ఇప్పటికి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది దాంట్లో పిల్లలకి ఏమన్నా అయితే ఎవరు బాధ్యత వహిస్తారు గారు బాధ్యత వహిస్తారు అని చెప్తున్నాం ఎవరైనా ఫోన్లు చేస్తే బాధ్యతలు వాళ్ళ నెంబర్లన్నీ బ్లాక్ లిస్ట్లో పెడుతున్నారు ఆరేవ గారు మీ వైఖరి మార్చుకోండి మీ వైఖరి మార్చుకొని ఈ రోజుకైనా కానీ అనుమతి లేనటువంటి కళాశాలలు అదేవిధంగా అకాడమీలు మొదటగా మేము చెప్పేటటువంటి అకాడమీలు అకాడమీలు అని చెప్పేసి దాంట్లో కాలేజీలు నడుపుతున్నారని మీ అందరికీ తెలుసు వెంటనే వాటి మీద చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మొత్తం విద్యార్థుల్ని ఐక్య విద్యార్థి సంఘాలని యువజన సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నా పేరు ప్రతిభా భారతి నేను పిఎస్ఎఫ్ఐ డిస్టిక్ సెక్రటరీగా పనిచేస్తున్నాను ఈరోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా అకాడమీల పేరుతో తల్లిదండ్రుల నుండి వేలకు వేలు లక్షల లక్షలు ఫీజులు వసూలు చేస్తున్నా కూడా మన ఆర్ఐఓ గారు పట్టించుకోవడం లేదు అకాడమీల పేరుతో పొద్దు అకాడమీలు అంటే గంట సేపో రెండు గంటల సేపో లేదా హాఫ్ డేనో క్లాసులు పెట్టుకొని వదిలేయాలా అలా కాకుండా పొద్దునుండి సాయంకాలం వరకు క్లాసులు పెట్టుకొని అక్కడ కళాశాలలు నడుపుతున్నారని అందరి అధికారులకు తెలిసినా కూడా అకాడమీల పైన చర్యలు తీసుకోకుండా వెనకాడు వేస్తున్నారు అది ఎందుకో ఆర్ఐఓ గారికే తెలిసాలా మరి ఎందుకు అలా చేస్తున్నారో పై అధికారులు ఖచ్చితంగా ఆర్ఏఓ గారిని ప్రశ్నించి అలాంటి అకాడమీల పైన చర్యలు తీసుకోవాలని పిఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము అలాగే ఏవైతే అనుమతి లేకోకుండా కళాశాలలు అనంతపురంలో నడుపుతున్నారో వాటిపై కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి పిఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము ఒక చోట పర్మిషన్ తెచ్చుకొని రెండు మూడు బ్రాంచ్లు నడుపుతున్న కళాశాలపై పైన కూడా వెంటనే ఆర్ఏఓ గారు చర్యలు తీసుకోవాలా ఇప్పటికైనా అధికారులు మేల్ మేల్కొని ఇలా అకాడమీలు దోచుకుంటున్న లక్షల లక్షలు దోచుకుంటున్న అకాడమీల పైన కానీ లేదా పర్మిషన్లు లేకోకుండా నడుపుతున్నటువంటి కళాశాల వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి పిఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం అనుమతి లేకుండా కళాశాలను వెంటనే ఈ వెంటనే ఈ వెంటనే ఎందుకంటే అనంతపురం జిల్లా వ్యాప్తంగా అకాడమీల పేరుతో రన్ చేస్తున్నారు మేడం ఎవరైతే అకాడమీలు ఉన్నాయో నుండి సాయంకాలం వరకు క్లాసులు పెట్టుకొని తల్లిదండ్రుల నుండి లక్షల రూపాయలు లక్ష ముప్పై వేలు మేడం ఒక అకాడమీలో ఫీజు ఆ అకాడమీలకు అన్నిటికీ పర్మిషన్ ఇప్పటి వరకు లేదు కానీ కాలేజీల పేరు వేరే కాలేజీలతో టై అప్ అయ్యే అకాడమీలు లాస్ట్ పోయేటప్పుడు విద్యార్థులకు ఆ కాలేజ్ సర్టిఫికేట్ పిఆర్కే కానీ వేరే వేరే విద్యా సంస్థలతో లింక్ లింక్అప్ పెట్టుకొని లాస్ట్ లో సర్టిఫికేట్ ఇచ్చి పంపిస్తున్నారు మేడం కాబట్టి ఇంకో వారికి ఇన్ని రోజులుగా చెప్తున్నా ఇన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినా పట్టించుకోవడం లేదు అలాగే ఏవైతే అనుమతి లేని కళాశాలలు ఏవైతే ఉన్నాయో అక్షరా కావచ్చు వేరే గీతం కావచ్చు ఏవేవో కొన్ని కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి మేడం కాలేజీ పర్మిషన్ తీసుకొని రెండు మూడు కాలేజీలు నడుతున్నారు మేడం ఇది ప్రధానంగా అక్షరా జూనియర్ కాలేజ్ ఒకటి కాలేజ్ మాత్రం రెండు కాలేజ్ పర్మిషన్ తీసుకుని మొత్తం జరుగుతుంది మేడం పైన మొత్తం చూసాం పైన అంతా ఓపెనింగ్ లోనే ఉంది మొత్తం జరుగుతుంది సో మొత్తం సో బాధ్యత ఓపెనింగ్ అంటారు సో అది ఓపెనింగ్ ప్లాన్ చేస్తా ఉంటారు